సో ఈ బిల్డింగ్ ఎస్టిమేషన్లో మీకు ఏముంది అని అంటే, మనము ఫుటింగ్స్లో అంటే కింద గుంతలు తీసినప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, మళ్ళీ మనము స్లాబ్లు వేసినప్పుడు ఎంత ఖర్చు అవుతుంది, ఇటుక, ఇసుక, కంకర ఇవన్నీ ఎంత కొనాలి అంటే ఒక బిల్డర్ త్రూ మోసం చేసుకోకుండా బిల్ మేస్త్రితో మీరు మోసపోకుండా ఉండనీకి ఈ ఎస్టిమేషన్ కాపీ చేసిస్తాం మీకు. సో దీనివల్ల మీకు ఏంటి అని అంటే కిరాయిలకి అంటే మీరు ఇప్పుడు ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతుంది రెంట్స్ రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ కోసమే. సో ఆ ఇన్వెస్ట్మెంట్ మీకు వస్తుందా రావట్లేదా, మీరు ఎక్కువ బడ్జెట్లో పెడుతున్నారా, ఇవన్నీ కూడా మేము క్యాలిక్యులేట్ చేసి దానికి అనుగుణంగా ప్లాన్స్ డిజైన్ చేసి స్ట్రక్చరల్ డిజైన్స్ చేసి ఇలా ఎస్టిమేషన్స్ కూడా ఇస్తాం. మీకు చూస్తున్నారు కదా, దీంట్లో ఇంచ్ టు ఇంచ్ క్యాలిక్యులేట్ చేస్తాము. ఫర్ ఎగ్జాంపుల్ ఇది కాలమ్స్ అంటే కింద మనము భూమిలో వేసే పునాదిలో వేసే కాలమ్స్, తర్వాత ఇటుకలు, తర్వాత స్లాబ్ వేయడానికి లేబర్ ఎంత అవుతుంది, తర్వాత స్లాబ్ వేయడానికి మెటీరియల్ ఏం కావాలి అంటే ఎంత స్టీల్ కావాలి, తర్వాత ప్లాస్టరింగ్కి ఎంత అవుతుంది అంటే ప్లాస్టరింగ్ గోడలకు ప్లాస్టరింగ్ కావాలంటే ఎంత ఇసుక కావాలి, ఎంత సిమెంట్ కావాలి, దాని తర్వాత డోర్స్ అండ్ విండోస్, దాంట్లో ఎన్ని డోర్స్ అండ్ విండోస్ వస్తున్నాయి, అవి ఏ క్వాలిటీ వాడాలి, ఎంత రేట్లో వాడాలి, తర్వాత ఫ్లోరింగ్ కింద మార్బుల్ వేస్తే బాగుంటుందా, టైల్స్ వేస్తే బాగుంటుందా, ఎంత మార్బుల్ కొనాలి మనము, ఎంత ఎస్ఎఫ్టీ ఉంటుంది, దాని తర్వాత ప్లంబింగ్ అంటే మనం ఎన్ని నల్లాలు పెట్టుకోవాలి ఇంట్లో ముందే ప్లాన్ చేసుకోవచ్చు.